అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ప్రకృతిలో ఉన్న ఒక అద్భుతమైన శక్తివంతమైన ఒక ఆకుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ యొక్క ఆకుని ఎవరైతే ఆహారంలా తీసుకుంటారో వారికి ఏదైనా అనారోగ్య సమస్యతో వారు బాధపడుతున్నట్లయితే ఆ అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ యొక్క ఆకుని ఎవరైతే ఆహారంలో తీసుకుంటారో వాళ్ళకి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు కూడా వారి యొక్క శరీరాన్ని తాకలేవు. అంటే అనారోగ్య సమస్యలు ఏదైనా సరే రోగాలు కానీ దీర్ఘకాలిక జబ్బులు కానీ వారి శరీరాన్ని తాకవు. అంటే ఈ యొక్క ఆకు అనేది మనం ఆహారంలాగా ఎప్పుడైతే తీసుకుంటామో ఇది మన శరీరానికి ఒక ఔషధంలా పనిచేస్తుంది. ఎన్నో రకాల జబ్బులు తొలగిపోవటమే కాకుండా కొత్త జబ్బులు రాకుండా కూడా ఈ యొక్క ఆకు అనేది మనకి సంజీవినిలాగా పనిచేస్తుంది. మరి అలా అని ఇది ఏదైనా రుచికరంగా ఉండదా అంటే ఖచ్చితంగా రుచికరంగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి అది ఎలా ఉంటుంది, ఈ యొక్క ఆకుని ఎంత మోతాదుగా ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఛానల్. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీ బంధువులు కానీ మీ ఆత్మీయులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, దీర్ఘకాలిక జబ్బులతో కానీ, ఎన్ని మందులు వాడినా తగ్గని జబ్బులు, ఎన్ని వైద్యశాలలకు వెళ్ళినా తగ్గని జబ్బుల సమస్యతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే మీరు ఆలస్యం చేయకుండా ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. ఈ కామెంట్ని నేను పరిశీలించి మీ యొక్క సమస్యకు పరిష్కారం ఏంటో నేనైతే పరిహారం చెప్తాను, చిట్కాలు చెప్తాను. అలాగే కొన్ని కొత్త రకాల మొక్కల్ని పరిచయం చేస్తాను. అరుదైన ఔషధ మొక్కల్ని మీ సమస్యకి ఏది పరిష్కారం అవుతుందో దాన్ని మీకు నేను పరిచయం చేస్తాను వీడియో తీసి. మీరు కనుక ఈ పరిహారాన్ని చిట్కాలు మీరు చేసుకున్నారు అంటే మీకున్న దీర్ఘకాలిక సమస్య ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీరిపోతుంది. ఇది వాస్తవం, యథార్థం. గతంలో నేను చాలా మంచి వీడియోలు చేశాను, చాలామందికి ఉపయోగకరంగా విషయాలు చెప్పాను, వాళ్ళు కామెంట్లు పెట్టారు. కాబట్టి మీరు కూడా దయచేసి మొహమాట పడద్దు. సంసారం గుట్టు రోగం రట్టు అన్నారు. సంసారం గుట్టుగా చేసుకోవాలి, రోగాన్ని రట్టు అంటే 10 మందికి చెప్పాలి నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను అని. అప్పుడే ఎవరో ఏదో ఒక మంచి సలహా ఇస్తారు, అది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి నేను ఈ ఎన్నో రకాల చిట్కాలు మీకు చెప్తున్నాను. ఇలా ప్రకృతిలోకి వచ్చి అక్కడ మొక్కల్ని చెట్లని మీకైతే పరిచయం చేస్తున్నాను. మీరైతే మొహమాటం లేకుండా, మొహమాట పడకుండా ఈ వీడియో కింద మీ సమస్యని కామెంట్ రాయండి. ఇప్పుడు ఒక సంజీవిని లాంటి ఆకు, ప్రకృతి చాలా గొప్పదండి. కొంచెం వర్షపడగానే చూడండి ఎన్ని రకాల ఔషధ మొక్కలు పుట్టుకొచ్చాయో.
మరి మన కంటికి కనిపించేవన్నీ కూడా ఔషధ మొక్కలే. పిచ్చి మొక్కలు అంటూ దాదాపుగా ఏమి ఉండవు. ఈ ప్రకృతి అంతా ఔషధ మొక్కల గని. ఒక్కసారి మీరు ఈ యొక్క ఆకుల్ని బాగా పరిశీలించండి. ఆకులు చాలా మృదువుగా చిన్న చిన్న పిక్కల మాదిరిగా వరుస క్రమంలో చాలా అందంగా ఉన్నాయి చూడండి. ఆకుల మధ్యలో ముళ్ళు కూడా చాలా పదునుగా ఉన్నాయి. ఈ చెట్టు యొక్క రూపం అనేది ఈ మాదిరిగా ఉంటుంది. దీని పేరు బలిజకాయల చెట్టు. బలిజకాయల చెట్టు లేదంటే బలుసుకాయల చెట్టు, బలుసు పండ్లు అని కూడా అంటారు. బలిజకాయలు లేదంటే బలుసు పండ్లు. చూసారు కదా, ఇది ఎక్కువగా బీడు భూముల్లో బాగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే బంజర భూముల్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. అడవి ప్రాంతాల్లో అయితే ఇక ఇది ఎక్కడ పట్టినా ఇది మనకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఈ చెట్టు యొక్క కాయలు కేవలం 2 నెలలు మాత్రమే, అంటే జూలై, ఆగస్ట్, అవకాశం ఉంటే సెప్టెంబర్, ఈ 2 లేదా 3 నెలలు మాత్రమే ఈ చెట్టు యొక్క కాయలు ఉంటాయి. ఈ చెట్టు యొక్క కాయలు తినడం ద్వారా ఎన్నో రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ చెట్టు యొక్క ఆకుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చెట్టు యొక్క ఆకుల పైన ఒక సామెత కూడా ఉంది, బతుకుంటే బలుసాకు తిని బతకొచ్చు అనే సామెత కూడా ఉంది. బతుకుంటే బలుసాకు. మరి ఎందువల్ల అంటే, ఏ ఆహారం లేనప్పటికీ, ఏ ఆహారం మనకు దొరకనప్పటికీ అడవుల్లోకో బంజర భూముల్లోకో ప్రకృతిలోకి వెళ్ళినామంటే ఈ యొక్క ఆకు అనేది బాగా మనకి విరివిరిగా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని తీసుకొని తిని ఆకలి తీర్చుకొని బ్రతకొచ్చు అనే యొక్క ఉద్దేశం. అలాగే మరొక ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క చెట్టుకి ఈ యొక్క ఆకులు చూడటానికి చాలా అందంగా ఉన్నప్పటికీ ఇది ఎక్కువగా మనం తీసుకోలేం, ఆహారంగా తీసుకోలేం, ఎందువల్ల చప్పగా ఉంటుంది. కాబట్టి దీన్ని బ్రతుకుంటే ఏదో ఒకటి తిని బ్రతకొచ్చు, చప్పగా ఉందైనా సరే ముందు కడుపు నిండుతుంది, బ్రతుకుతాము అన్నట్టుగా బ్రతుకుంటే బలుసాకు తిని బ్రతకొచ్చు అనే యొక్క సామెత ఈ విధంగా పుట్టింది. మరి ఇప్పుడు ఈ యొక్క ఆకుల వల్ల ఏంటి ఉపయోగాలు, దీన్ని ఎలా తీసుకోవాలి? ఈ యొక్క ఆకుల్ని ఒక 2 లేదా 3 గుప్పెళ్ళు ఆకులు, లేత ఆకులు చూడండి. ఈ లేత ఆకులు బాగా పోషకాలు ఎక్కువగా ఉంటాయి, ఔషధోపయోగములు ఎక్కువ కలిగి ఉంటాయి. ఈ 2 లేదా 3 యొక్క గుప్పెళ్ళు ఆకులు తీసుకొని వీటిని పప్పులో, అంటే పెసరపప్పు, కందిపప్పు దేంట్లో అయినా పర్వాలా, ముద్దపప్పు దాంట్లో వేసుకొని దీన్ని మనం ఆహారంలా తీసుకుంటూ ఉన్నట్లయితే గ్యాస్ట్రిక్కి సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. గ్యాస్ట్రిక్ సమస్యలు, కడుపులో మంట, కడుపులో ఉబ్బరం, కడుపులో నొప్పి, అలాగే విపరీతమైన తేపులు, ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క బలిజ ఆకుల్ని ఆహారంలాగా తీసుకోవచ్చు. ఇలా ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి గ్యాస్ట్రిక్ సమస్యలు అన్నీ కూడా తగ్గిపోవడమే కాకుండా ఉదర దోషాలు అంటారు, ఉదర దోషాలు, అలాగే కుట్టు నొప్పి అంటే తెరల తెరలుగా వస్తుంటుంది నొప్పి, ఆ నొప్పి ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ యొక్క ఆకుని, బలిజ ఆకుల్ని ఎవరైతే చక్కగా ఔషధంలాగా ఆహారంలో కలిపి తీసుకుంటారో వాళ్ళకి మలమూత్ర వ్యాధులు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మలమూత్ర వ్యాధులు, మూత్రం సాఫీగా వస్తుంది, మూత్రం చక్కగా రంగు మారి కొబ్బరి నీళ్ళు మాదిరిగా వస్తూ ఉంటాయి. అలాగే మలబద్ధక సమస్యతో బాధపడే వాళ్ళకు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఇంకా ఒంటిలో చెడు నీరు, కొంతమందికి ఒంట్లో చెడు నీరు ఉంటుంది, ఇది చూసే వాళ్ళకి ఊబకాయంలా కనిపిస్తూ ఉంటుంది. ఈ చెడు నీరు తగ్గాలంటే ఈ బలిజ ఆకుల్ని ఆహారంలో తీసుకోవాలి. ఈ బలిజ ఆకుల్ని ఆహారం తీసుకున్న వాళ్ళకి ఒంట్లో ఉన్న చెడు నీరు అంతా కూడా మూత్రం ద్వారా పోతుంది, ఒంట్లో ఉన్న చెడు మలినాలన్నీ కూడా పోతాయి. ఇంకా చెప్పాలంటే అధిక బరువు, బానపట్ట, అధిక కొవ్వు పూర్తిగా తగ్గిపోతుంది. ఇక ఈ బలిజ ఆకుల్ని ఆహారంగా తీసుకున్న వాళ్ళకి బీపీ కూడా చాలా చాలా సాధారణ స్థితిలో ఉంటుంది, అంటే ఆధీనంలో ఉంటుంది. బీపీ కూడా మరీ ఎక్కువ లేకుండా మరీ తక్కువ లేకుండా ఒక మాదిరిగా ఎంతైతే ఉండాలో, అంటే 120/80 ఎంతైతే ఉండాలో అంతే వారి యొక్క ఆధీనంలో ఉంటుంది. అలాగే అధిక కొవ్వు, చెడు కొలెస్ట్రాల్ అంటే నరాల్లో ఉండే పేరుకుపోయిన కొవ్వు పదార్థం ఏదైతే ఉందో దీన్ని అధిక కొవ్వు, కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ అంటారు, LDL అంటారు. ఇది కూడా పూర్తిగా తగ్గిపోతుంది. దీన్ని ఔషధంలా తీసుకోండి. ఈ సీజన్లో ముఖ్యంగా ఈ 2 లేదా 3 నెలల పాటు దీనికి వచ్చే పండ్లు తీసుకున్నా తీసుకోపోయినప్పటికీ ఆకుల్ని మాత్రం మీరు ఆహారంలో తీసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ యొక్క ఆకులని ఆహారంలో తీసుకోవటం ద్వారా వ్యాధి నిరోధక శక్తి ఏదైతే ఉందో ఇది పూర్తిగా తగ్గిపోతుంది. అంటే ఇమ్యూనిటీ పవర్, ఈ పవర్ ఎక్కువగా ఉండటం ద్వారా ఏమవుతుందంటే ఎన్నో రకాల రోగాలు మన శరీరాన్ని దరిచేరవు, ఎన్నో రకాల రోగాలు మన దగ్గరికి రావు. కాబట్టి దీన్ని మీరు ఖచ్చితంగా కొన్ని ఆకులైనా ఆహారంలో తీసుకోండి, వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఈ యొక్క ఆకుని ఆహారంలో తీసుకోవటం వల్ల రక్త ప్రసరణ అనేది బాగా మెరుగుపడుతుంది, రక్తం వృద్ధి అవుతుంది, రక్త శుద్ధి కూడా జరుగుతుంది. రక్త వృద్ధికి శుద్ధికి దీన్ని మించిన ఆకు ఏది లేదని కూడా చెప్పవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా మీరు తీసుకోండి, ఇది మీకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఇక నరాల నొప్పులకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎవరైతే నరాల నొప్పులు, లేదంటే వాత నొప్పులు, లేదంటే కాళ్ళ నొప్పులు సమస్యతో బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ యొక్క బలిజ ఆకుల్ని ఆహారంలో తీసుకోండి. మీకున్న అన్ని రకాల నొప్పులు, సర్వ నొప్పులు అంటారు, సర్వ దోషాలు, సర్వరోగ నిరోధినిగా కూడా ఇది పనిచేస్తుంది. చాలా చాలా ఔషధోపయోగములు కలిగి ఉన్న ఏకైక మొక్క ఇదని చెప్పవచ్చు. ఇది మనకి ఎక్కడ పట్టినా కనిపిస్తూనే ఉంటుందండి. బంజర భూముల్లో మీరు వెతకండి, పొలం గట్ల పైన మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా కాళ్ళ నొప్పులే కాకుండా కీళ్ళ నొప్పులకు కూడా ఈ యొక్క ఆకు బాగా పనిచేస్తుంది. ఈ యొక్క ఆకుని ఉడకబెట్టి కీళ్ళ పైన వేసి కట్టి కట్లు మారుస్తూ ఉండండి. మీకున్న మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మరి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అందరికీ నమస్తే.